పౌలు భక్తుడు హెబ్రీయులకు రాస్తూ ఏమనంటే, మీ ముందున్న యేసయ్య వైపు చూస్తూ మీ ఎదుట ఉన్న పందెములో ఎలా పరిగెత్తమంటున్నాడు? ఎలా పరిగెత్తమంటున్నాడు? ఎలా పరిగెత్తమంటున్నాడు? అందరికంటే ముందు నేనే ముందు రావాలి కాబట్టి నేనే అందరికంటే వేగంగా పరిగెత్తాలనుకున్నాడంట ఒకడు తుంతరోడు. మిగిలిన వాళ్ళేమో నిదానంగా పరుగులు తీస్తున్నారు. ఎందుకనంటే అది వెంటనే అందుకునేది కాదు, అది కొన్ని కిలోమీటర్ల దూరం ఉంది అది. కాబట్టి దాన్ని దాటాలి అని అంటే ఎంత ఓపికతో పరిగెత్తాలి. ఎందుకంటే ఎదుట ఉన్న ఆ కంట కనబడుతున్న ఆ స్తంభం దగ్గరికి అయితే ముందు పరుగులు తీసుకెళ్ళి ముట్టుకోవచ్చు వెళ్ళి, కానీ కిలోమీటర్ రెండు కిలోమీటర్లు లాంగ్ రన్నింగ్ అది. కాబట్టి దాన్ని పరుగులు తీయాలనంటే నిదానంగా పరుగులు తీయాలి. కానీ ఈ తుంటరోడికి ఏమనంటే అందరికంటే ముందు వెళ్ళిపోవాలి, నేనే ముందుగా ప పరిగెత్తాలి, నేనే ముందుగా అందుకోవాలి బహుమానం అని చెప్పని ఏమొచ్చింది చెప్పండి? ఆయాసం వచ్చి అందరికంటే నేనే ముందు వెళ్ళిపోవాలి, అందరికంటే నేనే ముందు వెళ్ళిపోవాలి, నేను అందరికి ఇదే ఆలోచన. పరుగులు తీసి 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 ఒక కిలోమీటర్ దాటగానే అయిపోయింది, ఒంట్లో ఉన్న ఓపిక అంతా అయిపోయింది. కానీ ఈ ఓపికతో పరిగెత్తేవాడు చూసారా, నిదానంగా పరుగులు తీస్తానే ఉన్నాడండి, నిదానంగా పరుగులు తీస్తాను. విశ్వాస యాత్ర కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాస్త బిగ్గరగా చెప్పండి. నిజమే, విశ్వాస యాత్రలో ఒక వ్యక్తి ఓపికతో పరుగు తీయాలి, పరిగెత్తాలి. కానీ ఎలా పరిగెత్తాలంట? ఓపికతో పరిగెత్తాలి, ఆవేశంతో కాదు. నిజమే, ఈరోజు చాలామంది జీవితాలలో అటువంటి స్థితి లేక దేని కొరకు? తన ఎదుట ఉన్న ఆనందము కొరకు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. నీ కొరకు ప్రభు ఒక ఆనందాన్ని సిద్ధపరిచాడు. ఈ లోకంలో ఎక్కడ దొరకని, ఎవరు ఇవ్వలేని, ఎవరి వల్ల కాని పరలోకపు ఆనందం ప్రభు నీ కొరకు సిద్ధపరిచాడు. దానిని నువ్వు అందుకోవాలి అంటే నీవు ఓపికతో పరిగెత్తాలి. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో కూడా మీ ఎదుటున్న ఈ విశ్వాస పందెములో, విశ్వాస పోరాటంలో ఎలా పరుగులు తీయాలంట? ఎలా పరుగులు తీయాలి?